నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలామంది ఇప్పుడు మనం పోయే ఈ రోడ్డు మీద ఇది సింగిల్ లైన్ అంటారు. ఎందుకంటే ముంగటికెళ్ళి వచ్చేది ఒకటి ఉంటుంది, పోయేది ఒకటి ఉంటుంది. మధ్యలో మనకు వైట్ కలర్లో మార్కింగ్ ఉంటుంది. అందులో డాట్ డాట్స్ ఉంటే దాని అర్థం మనం ఓవర్టేక్ చేయొచ్చని. ఆ డాట్ లేకుండా లైన్ అంతా ఒకటేకే చక్కగా మొత్తం అసలు మధ్యలో ఎక్కడ గ్యాప్ లేకుండా లైన్ కంటిన్యూగా ఉంటే అక్కడ ఓవర్టేక్ చేయొద్దని. ఈ విషయాలు తెలియక ముంగటికెళ్ళి వచ్చే వెహికల్ని అబ్జర్వ్ చేసి కూడా లెఫ్ట్ సైడ్ మట్టి రోడ్ నుంచి చాలామంది ఓవర్టేక్ చేసిపోయి ముంగటున్న వెహికల్ కనబడక యాక్సిడెంట్ చేస్తుర్రు. ఈ డ్రైవింగ్ విధానం మారాలంటే ఫస్ట్ చాలామందికి రోడ్డు మీద ఈ గీతలు ఎందుకు ఎడతారనేది తెలవాలి. మీరు ఏమన్నా డౌట్స్ ఉంటే గీతల గురించి గూగుల్లో సెర్చ్ చేయర్రి. గీతలు ఎందుకు ఉంటాయి, ఆ గీత అర్థం ఏంటిది అనేది ఎక్స్ప్లెయిన్ చేసినట్టు అలా క్లియర్గా అన్ని భాషలలో ఉంటుంది. దానివల్ల మీకు కొంచెమన్నా డ్రైవింగ్ అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాలు తెలియక చాలామంది డ్రైవింగ్ చేసేటోళ్ళు ఇప్పుడు ఈ మధ్యలో ఈ గీత ఉంది సార్, ఇది వైట్ కలర్లో, దీని అర్థం ఏంటంటే అవతల మనకు మధ్యలో పంచుకున్నట్టు కాదు దాని అర్థం. దాని అర్థం ఏంటంటే మీరు ఇక్కడ ఏదైతే మధ్యలో డాట్ డాట్స్ గీతలు ఉన్నాయో అవి దాటడానికి, ఓవర్టేక్ చేయడానికి మనకు అవకాశం ఇచ్చినట్టు. ఇట్లా ఒకటే కంటిన్యూగా లైన్ ఉంటే ఇది ఓవర్టేక్ చేయొద్దని అర్థం. ఇదే లైన్ మధ్యలో ఉన్నప్పుడు మన పక్కకు ఉంటే మాత్రం ఇది డెడ్ ఎండింగ్ అని అర్థం. చాలామంది రాంగ్ రూట్లో ఈ ఓవర్టేకింగ్ చేసి యాక్సిడెంట్లు చేస్తుర్రు. దాని గురించి ఈ రీల్ చేసిన చాలామందికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. దయచేసి ఈ వీడియో షేర్ చేయరి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.